మీరందరూ కూడా సంపాదించిన ధనం ఇంట్లో నిల్వ చేస్తే నిలవడం లేదా, లేదా ఆ ధనం అనవసరమైన ఖర్చులకి త్వరగా ఖర్చు అయిపోతుందా? ఇలాంటి విషయాలు వాస్తుశాస్త్రంలో ఏ విధమైన పద్ధతులను పాటించాయి, మరి మానవుడు ఏ విధమైన పద్ధతిని పాటించాలి అనే విషయాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. పదండి.
वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మీరు సంపాదించి తెచ్చిన ధనం కొన్ని సంవత్సరాల నుండి ఎక్కడ పెట్టుకునే అలవాటు ఉందంటే రండి తెలుసుకుందాం. నేను ఒక డయాగ్రామ్ వేశాను. సో శ్లోకం అనేది ఉంది. ఈ రెండు శ్లోకాలే మానవుని యొక్క ఏదైతే నివాస గృహం ఉందో ఆ నివాస గృహంలో ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా దరిదాపుగా వాటికి సమాధానాన్ని చెప్తుందన్నట్టు ఈ రెండు శ్లోకాలు. సో రండి చూద్దాం. ఇక్కడ ఒక డయాగ్రామ్ వేశాను. సో ఇది ఒక మీ గృహం అని ఒక దాదాపుగా ఊహించుకుందాము. మొదటి ప్రశ్న ఏమిటి? డబ్బు నిల్వడం లేదు. ఏదైనా పని చేస్తే డబ్బు అనేది మనకు కలిసి రావడం లేదు, మనం సంపాదించింది. లేదా ఆ గృహంలో ఎక్కువగా దాదాపు ఖర్చులు అనవసరమైనవి ఉన్నాయి. ఇలా ఎన్నో సమస్యలు డబ్బు గురించే ఉంటాయి. సంపాదించింది నిల్వలేకపోవడం, లేదా మన భాషలో ఏమంటామంటే బరకత్ వస్తలేదండి, ఎంత సంపాదించినా బరకత్ వస్తలేదని అంటుంటాం లోకల్ భాషలో, లోకల్ స్లాంగ్లో. మనం ఏం తప్పు చేస్తున్నాము? మొదటి తప్పు అనేది చివర్లో చెప్తాను. రెండవది మీకు మీ యొక్క గృహానికి సంబంధించిన విధంగా చెప్తాను, చూద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనుకుందాం. ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం. ఇక్కడ ఆ ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన మండలం ఇక్కడ రెడీ చేద్దాం మనం. ఇక్కడ చూడండి, అదే గృహాన్ని మూడు భాగాలు చేశాను. దీంట్లో ఇంకో మూడు భాగాలు చేద్దాము మీకు అర్థం కావడం కోసం. పదమండలి తొమ్మిది బై తొమ్మిది చేశాము. చూడండి, ఇది ఉత్తరం. సో ఇక్కడ శ్లోకం రూపంలో చూడండి, ఇది మీ గృహం అనుకుందాము. ఇక్కడ చూసుకుందాం. మీరేం చేస్తారు? నైరుతిలో బరువులు ఉండాలి అని చెప్పి బీరువాని తీసుకెళ్ళి ఇక్కడ పెట్టుకుంటారండి.
మరి మీరు బీరువాలో వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, వెండి, నగదు మిగతా అన్నీ కూడా పెట్టుకుంటూ వాటితో సహా ఆ బీరువాలో ఏముంటాయి? కొత్త బట్టలు ఉంటాయి, ఇంకా ఏవో రకరకాల దుస్తువులు ఉంటాయి, సుగంధ ద్రవ్యాలు కూడా కొందరు పెట్టుకుంటుంటారు, ఆస్తికి సంబంధించిన పత్రాలు కూడా పెట్టుకుంటుంటారు. చూడండి, వీటిని బరువు అనరండి. మొట్టమొదటిసారిగా మనం గౌరవనీయులం, మనం అందరం కూడా ఇటీవల చదువుకున్నాం. సో మనం భగవంతుణ్ణి ఆరాధిస్తాము అనే ఒక విధానముని పాటిస్తున్నాము కాబట్టి ఆ భగవంతునికి సంబంధించిన విధానాలలో గృహ నిర్మాణానికి వచ్చినట్టయితే ఏ వాస్తుశాస్త్రంలో ఏ మహర్షులు చెప్పలేదు, పురాతన కాలంలో రచించేటప్పుడు నైరుతిలో ధనం నిల్వ చేసుకోండి అని మీరు గుర్తు తెచ్చుకున్నారా? వెళ్ళి చూడండి, ఇప్పుడే మీ ఇంట్లో నైరుతిలో బీరువా ఉంటుంది. నైరుతిలో బరువులు పెట్టమన్నారని చెప్పి బీరువా పెట్టి ధనాన్ని నిల్వ చేయమని చెప్పలేదు. మీరు ధనాన్ని నైరుతిలో నిల్వ చేస్తున్నారు. ఆస్తి పత్రాలు, నగదు, డబ్బు, బంగారము, మనులు, మాణిక్యాలు, వజ్రాలు అన్ని నైరుతిలో తీసుకెళ్ళి నిల్వ చేస్తున్నారు. ఏ వాస్తుశాస్త్రంలో కూడా ఉన్నది అని అంటే నైరుతిలో డబ్బు పెట్టండి అని మీరు చూపించలేరు. ఏ శ్లోకంలో కూడా లేదు. మీరు ఏ వాస్తుశాస్త్రాన్నైనా తిప్పి చూసుకోండి, సంస్కృత శ్లోకాలతో కలది మహర్షులు రాసిన వాగ్మయ ఆధారాలను కూడా. నైరుతిలో డబ్బు అసలే ఉండకూడదు, మీరు చేసే మొదటి తప్పు అదే, ఆలోచించండి అంటున్నాను నేను. సో రండి చూద్దాం, శ్లోకం ఏం చెప్తుంది? ఉత్తరే ద్రవ్య సంస్థానం. ఏమని చెప్తుంది? ఉత్తరంలోనే ద్రవ్యము నిల్వ చేసుకోవాలి అని చెప్తుంది. సో దీంట్లో తేడాలని ఈరోజు నేను మీకు పరిచయం చేస్తాను, రండి. మనం ఒక గృహానికి వాస్తుపద మండలం వేసాము తొమ్మిది బై తొమ్మిది. ఇక్కడ చూడండి, ఇది దిశ ఉత్తరం, ఇది ఉత్తర వాయువ్యం, ఇది పడమర వాయువ్యం, ఇది పడమర. సో ఇటు పక్కన చూద్దాము, ఉత్తర ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం. సో చూద్దాం, ఇంకొక క్లారిటీ పాయింట్ కూడా నేను మీకు ఇస్తాను చూడండి. వాయువ్యం అనే పదానికి ఎక్కడ చూసుకోవాలి? ఈ ఒక్క పదం మాత్రమే చూసుకోవాలి. ఎగ్జాక్ట్ వాయువ్యం అంటే ఒక్క పదం, తొమ్మిది పదాలలో ఒకటే ఒక పదం. మరి ఉత్తర వాయువ్యం అంటే ఏదండి? ఇప్పుడు విదిశని మూడు భాగాలు చేశాము, దిశని మూడు భాగాలు చేశాము, అదేవిధంగా ఇక్కడ విదిశని కూడా మూడు భాగాలు చేశాము. దిశను కలుపుతూ రండి, ఉత్తర వాయువ్యం, ఉత్తర వాయువ్యం, ఇక్కడ వాయువ్యం కలిసింది, ఇక్కడ ఉత్తరం ఇది వచ్చింది. ఇక్కడ చూద్దాం రండి. మీరు కట్టుకున్న గృహం ఏదైతే ఈ ఉత్తర వాయువ్యం నుండి ఉత్తర ఈశాన్యం వరకు ఉంటుందో, ఇక్కడ టర్న్ అవుతుంది గోడ ఈ విధంగా. మీ యొక్క గృహం చతురస్రం కావచ్చు, దీర్ఘ చతురస్రం కావచ్చు. అయితే ఈ మూలలు ఏవైతే వస్తున్నాయో సాధారణమైన పేరేమిటి? మూలలు, ఇంటి యొక్క మూలలు. సో ఇక్కడి నుండి ఇక్కడి వరకు ఉత్తరం ఏమిటి అని అంటే, ఉత్తరం ఎక్కడ ఉంది అని అంటే ఈ రెండు మూలల్లో కరెక్ట్గా మధ్య భాగం ఏదైతే ఉంటుందో ఇది. ఇక్కడ ఏం ప్రతిక్షేపిస్తామండి? సోమసూత్రాన్ని ప్రతిక్షేపిస్తాం. అయితే మరి ఉత్తరం ఎన్ని భాగాలు రండి, one two three four five six seven eight nine, నాలుగు ఐదు ఆరు, ఈ మూడు భాగాలే ఉత్తర దిశ. మీరు కట్టుకున్న గృహానికి ఈ టర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో, మూలలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడి నుండి ఇక్కడికి లెక్క చేస్తే ఉత్తరం ఈ మూడు భాగాలే. సో ఇప్పుడు చూద్దాం రండి, శ్లోకానికి వద్దాం. ఏమని చెప్పాము? ఉత్తరే ద్రవ్య సంస్థానం. ద్రవ్యం ఎక్కడ నిల్వ చేసుకోవాలి? ఉత్తరంలో మాత్రమే. మరి మీరేం చేస్తున్నారు? సార్ మేము మాస్టర్ బెడ్రూమ్ ఇట్లా కట్టుకున్నాం సార్, మాస్టర్ బెడ్రూమ్లో ఉత్తరం గోడకు కూడా బీరువా పెట్టుకోవచ్చని కొందరు చెప్తున్నారు. ఇంటికి ఉత్తరం ఏది అనేది ఆలోచించాలి. శ్లోకం ఇంటికి ఉత్తరం ఏదని చెప్తుంది. ఉత్తర వాయువ్యంలో డబ్బులు పెట్టుకో, ఇక్కడ నైరుతిలో పెట్టుకో, పడమర నైరుతిలో పెట్టుకో, లేదా దక్షిణ నైరుతిలో పెట్టుకో అని చెప్పలే. అదే ఇక్కడ కన్ఫ్యూజన్. సో ఎన్నో తప్పుడు పద్ధతులని కొన్ని సంవత్సరాల నుంచి మీరు వింటూ వస్తున్నారు. మీరు చేసుకున్న తప్పులే మీ ధనాన్ని నిల్వ చేయకుండా చేస్తున్నాయి. అంటే మీరు సంపాదించిన డబ్బు బరకత్ లేకుండా పోతున్నది మీ ఇంట్లో. ఉత్తరంలో డబ్బు పెట్టుకో అని చెప్తున్నది, నువ్వు తీసుకుపోయి నైరుతిలో పెడుతున్నావు బరువులు ఉండాలని.
మీరే తప్పు చేస్తున్నారు. రండి చూద్దాం. మరి ఏ స్థానంలో పెట్టుకోవాలి అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది? ఏ రకమైన గృహం కట్టుకున్నాము, మీ ఇంటి పేరేమిటి. మూడవ స్థానంలో బీరువా పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది? పెట్టరాదు మూడవ స్థానంలో. నెక్స్ట్ నాలుగవ స్థానంలో పెట్టొచ్చు, ఐదవ స్థానంలో పెట్టొచ్చు. మరి ఆరవ స్థానంలో పెట్టాలా అంటే పెట్టరాదు. ఆరవ స్థానంలో ఎవరుంటారు? పేర్లు కూడా చెప్తాను వినండి. ఇక్కడ రండి మనం. ఇక్కడ మీ అందరికీ తెలుసు, ఇక్కడ వాయువ్యం, నాగ, నెక్స్ట్ ముఖ్య, భల్లాట, ఇక్కడ సోమ, ఇక్కడ నెక్స్ట్ సర్ప, అదితి, దితి, శికి. చూసారా? రండి. ఇప్పుడు ఈ సోమ వరకు మాత్రమే, ఇక్కడ సోమ అని ఉంది కదా, అంటే ఎవరు? దాదాపుగా వాస్తుశాస్త్రంలో సోమ అంటారు, కుబేర అని అనరు. మీరు దాదాపుగా eleventh century, seventh century, second century వాస్తుకి సంబంధించిన కొన్ని గ్రంథాలు ఇప్పటికీ కూడా అవైలబుల్ ఉన్నాయి. థర్డ్ సెంచరీ గ్రంథాలు కూడా అవైలబుల్లో ఉన్నాయండి కొన్ని కొన్ని చోట్లలో. అక్కడ ఆ వాస్తు పద మండలము ఆ శ్లోకాల్లో చదివితే కుబేరా అని రాయలేదండి, సోమ అని ఇచ్చారు. మనం దానిని అర్థం చేసుకోవడం కోసం, మనకు అర్థం కావడం కోసం అనువాదికులు కుబేర స్థానం అని చెప్పడం జరుగుతుంది. ఒకటే, అది ఒకటే, ఇది ఒకటే, కానీ వాస్తు పద మండలానికి సంబంధించినంత వరకు నామకరణం వేరే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సోమ స్థానంలో, ఈ కుబేర స్థానంలో బీరువాని పెట్టవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏది ఉంది? నాలుగవ స్థానంలో బల్లాట స్థానంలో కూడా పెట్టవచ్చు. నాగ, ముఖ్య, బల్లాట, సోమ, సర్ప లేదా భుజగ ఆయన పేరు, పర్యాయ పదము. ఇక్కడ చూడండి, అదితి, దితి, శికి. సో ఉత్తరం ఈ భాగము మూడు భాగాలైనప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టరాదంటే, ఇక్కడ ప్రతిక్షేపించబడిన ఏవైతే సర్ప లేదా భుజగ అని ఉన్నారో అతని యొక్క లక్షణాలు నెగిటివ్ని చేస్తాయి, మనిషికి అపవిత్రమైన ఆలోచన విధానాన్ని కల్పిస్తుంది ఆ స్థానము. సో అక్కడ ఏదైనా వస్తువులు పెడితే మనకు దక్కకుండా లేదా అనవసరమైన ఖర్చులకు వెళ్ళేటట్టుగా ఇలాంటి విధానాల్లో వెళ్ళేటట్టు ఉంటుంది. సో గృహానికి వచ్చేంత వరకు నాలుగవ స్థానము ఐదవ స్థానంలో మాత్రమే బీరువా పెట్టాలి. మరి సార్ మీరు ఇట్లా నాలుగవ స్థానం ఐదవ స్థానం అని చెప్తున్నారు కదా, మరి అందరము కూడా ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఉత్తరంలో బీరువా పెట్టుకుంటున్నామండి కొన్ని రోజుల నుండి అని అంటున్నారు. ఇంటి ఉత్తరం ఇది మాత్రమే. మీరు రూములు కట్టుకొని రూమ్ రూమ్కి ఇది తూర్పు గోడ, ఇది ఉత్తరం గోడ అని చెప్పరాదు. గదులకి వాస్తుంటుందా? గృహానికి మండలం వేస్తారు. దయచేసి తేడాలు తెలుసుకోండి. మూఢ నమ్మకాన్ని మీరు పాటిస్తున్నారు. దయచేసి మీ బీరువాని నైరుతిలో నుంచి తీసి నాలుగవ స్థానంలో పెట్టండి. మరి ఎలాంటి ఇల్లు నిర్మించుకోవాలి? నాలుగవ స్థానం ఓపెన్ ఉంది కదా, మరి సార్ మరి అక్కడ ఓపెన్ ఉంది, బీరువా పెడితే డబ్బులు తీసేటప్పుడు అందరు చూస్తారు అని అంటే, అందుకే వాస్తుశాస్త్ర పద్ధతులతో గృహాన్ని మీరు నిర్మించుకోలేదు. సో ఈ ఎపిసోడ్ పెద్దగా అవుతుంది. ఇదే ఎపిసోడ్ని నెక్స్ట్ ఎపిసోడ్లో నేను కంటిన్యూ చేసి గృహాన్ని ఎలా నిర్మించుకోవాలి, నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో బీరువా ఎలా పెట్టుకోవాలి, దీర్ఘచతురస్రంలో ఇల్లు ఉంటే ఎలా పెట్టుకోవాలి ఉత్తరంలో, ఈ విధానాల్ని నెక్స్ట్ ఎపిసోడ్లోనే చెప్తాను. చూస్తూ ఉండండి Meena Vaastu.